మీ అందరికీ తోటకూర పకోడీలు. తోటకూర కొంచెం ఒక హాఫ్ కట్ట అంత తీసుకున్నాను. కొత్తిమీర ఒక గుప్పెడంతా, 4 ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, ఇలా ఈ ముక్కల వరకు 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుని అలా ప్రెస్ చేసుకోవాలండి. ఆనియన్స్ ఒక్కొక్క పొర వచ్చే వరకు అలా ప్రెస్ చేసుకుని ఇప్పుడు తోటకూర వేసుకుని కలుపుకోవాలండి. తోటకూర, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలండి. ఈరోజు నేను కరివేపాకు వేసుకోలేదు. అలా ఆ ఫ్లేవర్ అంతా పట్టాలండి. పిండిలోకి వస్తుంది ఆ ఫ్లేవర్ అంతా. 1/4 వరి పిండి తీసుకున్నాను, 1 కప్ శనగపిండి. అలా ప్రెస్ చేస్తే కలుపుకుంటే ఇంకా ఆ వాటర్ ఎక్కువ పట్టవండి. హాఫ్ కప్పు పెట్టినాయండి నాకు వాటరు. ఇంకా పిండి చాలలేదు. ఆ ఉల్లిపాయ ముక్కల్లోకి సరిపోను పిండి వేసుకోవాలి. పిండి చాలకపోతే ముక్కలు ముక్కలుగా ఉంటుంది. పిండి ఎక్కువైతే పిండి శుద్ధలుగా ఉంటుంది. సరిపోనే పిండి ఉండాలి, అలా ఉండాలి పిండి. అలా సన్న సన్నగా వేసుకోవాలి, శుద్ధలు శుద్ధలుగా వేసుకోకూడదు. అలా వేసుకోవాలి, వేళ్ళతో ప్రెస్ చేసుకుంటూ వేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కామెంట్ పెట్టండి. భలే టేస్టీగా ఉన్నాయండి తోటకూర పకోడీలు. ఇలా చేసి చూడండి. అలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. తిప్పుకుంటూ అలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ రావాలి. చూడండి ఎట్లా ఏ కలర్ వచ్చినాయో. ఎమ్మటేనే కాలుతాయండి. వేసిన వెమ్మటే ఒక 2 నిమిషాల్లోనే అట్లా కాలుతాయి. ఆకుకూర కదండి, ఆ కలర్ వస్తేనే బాగుంటాయి. ఎమ్మటే వచ్చేస్తుంది ఆ కలరు. మిగతా పిండి కూడా అలా వేసుకోవాలండి.